Hi friends, welcome back to our channel Manasa manu vlogs. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నిటిని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే మనం బియ్య పిండితో వడియాలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఇక్కడ చూపించాను కదా, ఈ డబ్బాతో అయితే మేము పిండి తీసుకున్నాము. మీరు దేంతో అయితే చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెతోనో లేకపోతే డబ్బాతోనో కొలుచుకొని ఆ కొలత ప్రకారంగా పిండి వాటర్ అనేది తీసుకోండి. వడియాల పిండి తయారు చేసుకోవడానికి మనం ముందుగా వాటర్ని అయితే మరిగించుకోవాలండి. దానికోసం అయితే ఇక్కడ మేము రెండిట్లో తీసుకుంటున్నాము. మీ దగ్గర పెద్దదే ఉన్నట్లయితే కనుక ఒక దాంట్లో సరిపోతుంది, మా దగ్గర లేదు అందుకని ఇలా రెండిట్లో అయితే వాటర్ తీసుకున్నాం. ఒక డబ్బాకి 6 డబ్బాలు నీళ్లు తీసుకోవాలండి. అలానే పిండి కలుపుకోవడానికి అయితే ఒక 2 డబ్బాలు తీసుకున్నాము. మీరు లేదనుకుంటే మొత్తంగా 6 డబ్బాలతో కూడా చేసుకోవచ్చు. ఇలాగా పిండిలో మనము 2 డబ్బాలు వాటర్ వేసి ఇలా కలుపుకుందామండి. ఈలోపు మనం ముందుగా ఈ 2 గిన్నెల్ని పొయ్యి మీద పెట్టేసుకొని మంట పెట్టుకున్నామంటే కనుక మరుగుతూ ఉంటాయి. ఈ లోపు మనం ఈ పిండిని అయితే కలుపుకోవచ్చు. ఇలాగా దీంట్లో 2 డబ్బాలు వాటర్ అనేది యాడ్ చేసుకొని ముందే కలుపుకోవడం వల్ల మనకి తర్వాత ఉండలు అనేవి లేకుండా ఉంటాయి అన్నమాట. మనం వాటర్లో వేసి కలుపుకునేటప్పుడు మనకి చాలా ఈజీగా అనిపిస్తుంది. అందుకోసమని ముందుగానే మనం ఇట్లాగా ఉండలు అనేవి ఏమి లేకుండా చూసుకొని ఆ వాటర్తో బాగా కలుపుకోవాలండి. మనము దీంట్లో కొంచెం జిగట అనేది ఉండాలి కదండి, దానికోసమని సగ్గుబియ్యం అనేది ముందు రోజే నైట్ నానపెట్టుకోవాలండి. ఒక 200 గ్రామ్స్ అయితే తీసుకున్నాం మేము, క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. తర్వాత దీంట్లోకి కొంచెం స్పైసీనెస్ కోసం ఒక 10-15 పచ్చిమిర్చిలను మిక్సీ పట్టుకోండి. ఇలాగా వాటర్లోనే మనము సాల్ట్ అయితే ముందే యాడ్ చేసుకుందామండి. సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోవచ్చు, ఎందుకంటే మరీ ఎక్కువైందంటే కనుక ఉప్పు కసం అయిపోతే వడియాలు తినలేము. తర్వాత దీంట్లోనే నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసేసుకోండి. మనకి ఇప్పుడు చూసారా, ఈ సగ్గుబియ్యం అనేవి ఇలా తెల్లగా ఉన్నాయి కదా మనకి. ఇది ఉడికినట్టు ఎలా తెలుస్తుందంటే మనకి ఈ సగ్గుబియ్యం అనేది ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. అలా ఈ విధంగా వచ్చిన తర్వాత మనము దీంట్లోకి ముందుగా కలుపుకున్నాం కదండి బియ్యం పిండి వాటర్లో వేసుకొని ఆ వాటర్ అంతా కూడా దీంట్లో అయితే పోసుకోవాలన్నమాట. పోసుకుంటూ కలుపుకుంటూ పోయండి, ఎందుకంటే ఉండలనే కట్టేస్తాయి అన్నమాట. మనం స్టవ్ మీద ఉంచి పోస్తున్నాం కాబట్టి దానికోసమని మనము కలుపుకుంటూ అయితే పిండిని దాంట్లో పోసుకోవాలి. ఇలాగా రెండిట్లోకి పిండి అయితే వేసేసుకున్నామండి. వేసుకొని మనం బాగా కలుపుతూనే ఉండాలి. ఎప్పుడైనా సరే మనం కలపకుండా ఆపేసామంటే కనుక మనకి ఉండలనే ఫామ్ అయిపోతాయి. అందుకని మనం కలుపుకుంటూనే ఉండాలి పొయ్యి మీద పెట్టి. తర్వాత దీంట్లోనే మనము జీలకర్ర అయితే యాడ్ చేసుకుందామండి. కంపల్సరీగా మనకి వడియాల్లో జీలకర్ర అయితే వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఫ్లేవర్ బాగుంటుంది, అరుగుదలకు కూడా చాలా మంచిది అనమాట. ఇలాగా రెండిట్లో అయితే మేము వేసేసుకున్నాము. తర్వాత దీంట్లోనే మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, ఆ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుందాం. మీరు కావాలనుకుంటే ఎండుమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు.
మేమైతే పచ్చిమిర్చి వేసామన్నమాట. ఇలాగ వేసుకొని మనకి కొంచెం చిక్కగా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిక్కగా వచ్చేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత మనము ఇంకా పెట్టేసుకోవచ్చు అండి వడియాలు. మేమైతే ఇంకా పైకి వెళ్ళిపోయి వడియాలు అయితే పెట్టుకుంటున్నాము. మనకి ఇట్లాంటి ప్లాస్టిక్ కవర్స్ మీద పెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి. లేదు అలాంటివి లేవనుకున్న వాళ్ళు ఈ విధంగా చీర మీద కూడా వేసుకోవచ్చు అనమాట. మనం తర్వాత వాటర్ వేసి తడుపుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తాయి. ఇలాగ ఈ విధంగా మేము 3 డేస్ అయితే ఎండబెట్టామండి. 3 డేస్ ఎండబెట్టిన తర్వాత చూడండి చూపిస్తున్నాను మీకు. ఇవైతే వచ్చాయన్నమాట. మేము పెట్టుకున్న వాటికి బాగా అయితే వచ్చాయి. మీకు ఫ్రై కూడా చేసి చూపిస్తానండి ఎలాగ వచ్చింది ఏంటి అని చెప్పి అనేది చూసేయండి. చూడండి, ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. ఎంత బాగా వెయ్యంగాలే మంచిగా బాగా అయితే పొంగిపోయాయి కదా. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా బాగుంది. సాల్ట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. మీరు చూసుకొని ఫస్ట్లోనే సరిపోతే తర్వాత మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటేనే ఎంత బాగా కనిపిస్తున్నాయో. మనం వీటిని పప్పులోకి, సాంబార్లోకి, దేంట్లోకైనా తీసుకోవచ్చు, స్నాక్స్లో కూడా తినచ్చు. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.